మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు పదకొండవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు నీ స్థితి మొదటి కొద్దిగా నుండినను తుదకు నీవు మహావృద్ధి నొందుదువు. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితములో దేవుడు ఈ వాగ్దానమును నెరవేర్చునుగాక. దేవుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, స్టార్టింగ్లో నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నువ్వు మహావృద్ధి నొందుదువు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము భూలోకములో భూమి మీద నాటే సీడ్స్ విత్తనము భూమిలో పట్టడానికి ముందు చాలా స్వల్పముగా ఉంటుంది, చాలా కొద్దిగా ఉంటుంది. చేతితో పట్టుకోవచ్చును. చేతితో పట్టుకోలేనటువంటి గింజ ఈ భూమి మీద ఏదీ లేదు. చాలా చిన్న గింజ. ఆ గింజ భూమిలో పడిన తరువాత అది మొలకొస్తుంది. ఆ మొలకలో అనేకమైనటువంటి వ్యయ ప్రయాసను తట్టుకుని చెట్టు అయిన తరువాత ఏ విధముగానైతే అనేకులను ఆకర్షిస్తూ, అనేకులను సేదతీర్చడానికి నీడనిస్తూ, అనేకులకు ఫలాలను ఇస్తూ, అనేకులకు నీడగా ఉంటుందో, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందున్న మీతో దేవుని దాసునుగా దేవుని వాగ్దానమును బట్టి మీకు తెలియచేయుచున్నటువంటి మాట, ఈరోజు నీకు కలిగి ఉన్న ఉద్యోగం చాలా చిన్న ఉద్యోగమేమో. ఆ ఉద్యోగాన్ని బట్టి నేను ఎలా ఆశీర్వదించబడతాను, నేను ఎప్పటికీ దీవించబడతాను, నా జీవితం ఎప్పుడు దీవెనకరంగా ఉంటుంది, నా బిడ్డలు ఎప్పుడు నన్ను చూసి గర్వపడే స్థితిలో నేను ఎదుగుతాను అని కృంగిపోతున్నటువంటి వ్యక్తిగా బ్రతుకుతూ ఉన్నావేమో. సహోదరుడా, నీ ఒకసారి భూమిలో నాటబడే గింజను ఒకవైపు చారి ఒక్కవైపు చూడు. అది భూమిలో పడుటకు ముందు చాలా అల్పమైనది, చాలా స్వల్పమైనది.
అది తన క్రమంతో తాను చేసుకుంటూ తన కష్ట కష్టాలను ఓర్చుకుంటూ నిలబడి ఉంటుంది. నిలబడిన చెట్టు ఎలా మహావృద్ధిలోకి వస్తుందో నీ జీవితంలో కూడా నీవు కలిగి ఉన్న ఉద్యోగాన్ని బట్టి క్రమశిక్షణతో దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి లోబడి పేతురు మహాపేతురు భక్తుడు తెలియజేస్తున్నట్లు మీరు మీ యజమ యజమానులు ముస్కరులైనటువంటి మీ యజమానులకు వారికి భయపడి పని చేయవద్దు, దేవునికి భయపడి పనిచేస్తూ దేవుని బిడ్డలను పోలి ఉన్నారు అని రీతిగా మీ ప్రయాస చేయండి. మీ కష్టాన్ని పడిన దేవును పరిశుద్ధాత్మ ద్వారా భక్తుడైన పేతురు గారి ద్వారా సెలవిచ్చినట్లు నీవు చేసే పనిలో దేవుని వైపు చూస్తూ దేవుణ్ణి మాత్రమే నీ హృదయములో ఉంటూ నువ్వు నీ పని ప్రారంభించినలా నీ స్థితి ఈరోజు కొద్దిగా ఉన్నను నువ్వు తుదకు మహావృద్ధి నొందుతావు, మహా గొప్పవాడు అవుతావు, అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా బ్రతుకుతావు, అనేకులకు దీవెనకరమైనటువంటి వ్యక్తిగా నీ జీవితం ఉంటుందని దైవ సేవకునిగా తెలియజేస్తున్నాను. ఈ మాట నమ్ము, విశ్వసించు. కొద్దిగా నన్ను కృంగిపోక దేవుని వైపు చూస్తూ నీ పనిని కొనసాగించు. నిశ్చయముగా నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి గొప్ప మేలులు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములయ్యా. నేటి ఉదయకాలమందు నీ బిడలైన వారు ఎందరు బిడలు ఈ మాటలు వినుచున్నారో వారందరి జీవితములలో తండ్రి తండ్రి ఆశీర్వాదము దీవెన అనుగ్రహించి నీ ఆత్మచేత బలపరిచి తండ్రి కొద్దిగానున్నటువంటి వారి స్థితిని మహావృద్ధిలోనికి తీసుకొచ్చు కృప దయచేసి నడిపించమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడూ ఆయన సన్నిధి సదాకాలం తోడైండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you.